Welcome to CRB9 News.
ఘనంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు. అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం చీడికాడ మండల కేంద్రంలో జనసేన నేత జీవీ మూర్తి ఆధ్వర్యంలో ఉప ముఖ్యమంత్రి జనసేన అధిపతి కొణిదల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరానికి మాడుగుల కూటమి ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో యువతకు నూతన ఉత్సాహం కల్పించి రాష్ట్ర రాజకీయాన్ని మార్చేందుకు ఆవిర్భవించిన పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను జన సైనికులు ఘనంగా నిర్వహించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టిడిపి నేత పైల ప్రసాద్ రావు, ఆదికవి నన్నయ యూనివర్సిటీ మాజీ వైన్ ఛాన్సలర్ ముర్రు ముత్యాల నాయుడు. పాయింట్.
ఇతర అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
Thank you sir. అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి బండారు అప్పలనాయుడు అన్నయ్య గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఇక్కడ విచ్చేసిన అందరికీ ముందుగా నమస్కారం అండి. పవన్ కళ్యాణ్ గారికి ఉన్న ఆయన ఎప్పుడు చెప్పేది ఒకటే, నాకున్న ఆస్తి ఏంటంటే ఆయన ఎన్నో సినిమా ఫ్లాప్ అయినా సరే ఆయనతో వీడని ఫ్యాన్స్, పార్టీ ఓడిపోయినా సరే ఆయనతో ఉన్న అభిమానులు మాత్రమే ఆయనకున్న ఆస్తి. ఈవేళ ఆ ఆస్తితో ఆయన ముందుకు వెళ్తూ, ఆ ఆశయాలు ముందుకు తీసుకెళ్తూ ఇన్ని మంది సంపాదిస్తున్న ఫ్యాన్స్ సంపాదించుకున్న ఆయనకి ఎప్పుడు ఈ ఆశీర్వాదం ఉంటుంది. ఆయన మరిన్ని పదవులు అధిరోహించాలని, ఆయన రాజకీయ భవిష్యత్తు మరింత ముందుకెళ్ళాలని, ఆయన ఆరోగ్యంతో ముందుకెళ్ళాలని, ఆయన ఆశయాలతో ముందుకెళ్తున్న ప్రతి ఒక్కరిని మరింత సాయం చేస్తూ మా అందరికీ సహాయపడుతూ తెలుగుదేశం పార్టీ జనసేన ఒక స్నేహం ఎప్పటికీ ఇదే విధంగా ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జనసేనాని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అని పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నాను. మీకు 1945వ సంవత్సరంలో ప్రపంచంలో భయంకరమైన యుద్ధం, ఎలాంటి భయంకరమైన యుద్ధం అంటే సుమారుగా 6 కోట్ల మంది జనాభా ప్రపంచంలో చనిపోయారు. 6 సంవత్సరాల పాటు జరిగింది. $5 ట్రిలియన్ ఆస్తి నష్టం జరిగింది. అంటే నభూతో నభవిష్యత్, ఇంతవరకు కూడా ఎప్పుడూ అటువంటి పెద్ద యుద్ధం జరగలేదు. అటువంటి యుద్ధం సెప్టెంబర్ 2వ తేదీ 1945వ సంవత్సరంలో ముగిసింది. అంటే ప్రపంచంలో సెప్టెంబర్ 2వ తేదీన శాంతి పునరుద్ధరణ జరిగింది.
అది ప్రపంచంలో. ఇక భారతదేశాన్ని చూస్తే మన అందరం 1947 ఆగస్టు 15వ తేదీ స్వాతంత్రం వచ్చిందని అనుకుంటాం. కానీ నిజానికి 1946 సెప్టెంబర్ 2వ తేదీన ఆ రోజు ఒడంబడిక జరిగింది. ఏంటంటే భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్రాన్ని ఇచ్చేద్దామని చెప్పి బ్రిటిష్ వాళ్ళు ఒప్పుకొని ఒక కమిటీని వేశారు. అది ఎప్పుడంటే 1946 సెప్టెంబర్ 2వ తేదీ. అంటే సెప్టెంబర్ 2వ తేదీ ప్రపంచానికి శాంతి పునరుద్ధరణ జరిగితే భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్రం ఇవ్వడానికి భారతదేశం ఒప్పుకుంది. అటువంటి పవిత్రమైన రోజున ఈ జనసేనాని పుట్టడానికి నిజంగా వారి అదృష్టం చెప్పాలి. ఇకపోతే మూడోది ఏంటంటే చిన్న విషయం చెప్పేసి ముగిస్తాను, మా నీకు టైం అయిపోతుంది నాకు తెలుసు, ఎందుకంటే అక్కడ కూడా వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు చెప్పారు అక్కడ దేవరప్ప వెళ్తే అక్కడ చెప్పారు మీ మాయగారు వస్తున్నారట అన్నారు. అంచేతే ముందు వచ్చాను పైలట్ సర్వీస్ అని చెప్పాను. ఇక్కడ నాకు పైలట్ అయిపోయి నువ్వు నాకంటే ముందు వస్తావు. మీకు చివరిగా ఒక క్వశ్చన్ చెప్తానండి, ఎందుకంటే టైం లేదు. విచిత్రం ఏంటంటే ఒకసారి చిన్న మీ అందరికీ తెలుసు, రెండు ఎడ్ల బండి ఉంటుంది కదా. ఒకసారి శ్రీకృష్ణదేవరాయలు మీకు తెలుసు, ఆయన దగ్గర మంత్రి తిమ్మరుసు తెలుసు. తిమ్మరుసు వల్లనే శ్రీకృష్ణదేవరాయలు రాజు అయ్యాడు. అంత గొప్ప మహానుభావుడు, తెలివైన వాడు తిమ్మరుసు. ఇలాగే చావిడిలో ఒక రెండెడ్ల బండి, ఆ రెండు రేకులు ఉంటాయి కదా బండి రేకులు, ఆ రేకుల మధ్య ఒక ఎద్దు దూరిపోయింది కొమ్ములయ్యని. ఆ బయటికి తీయటం రావట్లేదు. తిమ్మరుసు కూడా అలా వచ్చారు. వచ్చి రథం ఆపి ఏంటంటే ఇలా రేకుల మధ్య ఉండిపోయిందండి అని చెప్పారు. అనేసరికి తిమ్మరుసు, ఆ గ్రామ పెద్దలు, మా సత్యవతి మాట తెలివైన అందరూ కూడా ఎలా దీన్ని ఏం చేయాలంటే అందరూ ఇంకేం చేస్తాం, ఎద్దు చచ్చిపోతే ఎద్దుని కోసేయండి అన్నారు. అంటే వాడు చిన్న కుర్రాడు వాడు వచ్చాడు, మా పల్లెటాడు వచ్చి ఇదేంటి ఏ అనుభవం లేదు, రాజకీయ అనుభవం లేదు, కుర్రాడు వచ్చాడు. వచ్చేవాడు అన్నాడు, ఎందుకని రద్దు చేస్తారు, ఆ రేకులు కోసేయండి అని అనుకుంటా అన్నాడు. కోసేస్తే అయిపోతుంది కదా అన్నాడు. అలాగే ఎంత విచిత్రం అంటే మన ఎన్నికలు అక్కడేమో 25 సంవత్సరాలు ప్రధానమంత్రి ముఖ్యమంత్రి చేసిన నరేంద్ర మోదీ ఉన్నాడు, ఇక్కడేమో 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన నారా చంద్రబాబు ఉన్నాడు. వీరిద్దరూ కలవట్లేదు. కలపడం కోసం ఎంత త్యాగం చేసినంటే ఒక వ్యక్తి, అదే పవన్ కళ్యాణ్. ఎంత త్యాగం అంటే ఉండర్రా, త్యాగం ఏంటో తెలుసుకుంటారా? ఎంత త్యాగం చేశాడంటే టైం చూసావా, 24 సీట్లు ఇస్తే జన సైనికులందరూ బాధపడ్డారు, ఇదేంటి మరీ 24 సీట్లు తీసుకోవడం ఎంత తక్కువ అని. గుండె మీద మళ్ళీ కారం చల్లినట్టు మళ్ళీ ఈ బీజేపీని కలపడం కోసం ఇంకొక 3 సీట్లు త్యాగం చేశాడు. అప్పుడు 21కి వచ్చింది. అందరూ కూడా తిట్టారు, ఇదేంటి 21 తెచ్చాడు, ఎందుకు తెచ్చాడు తెలుసా? అతను కానీ ఆ రోజు ఆ త్యాగం చెయ్యకపోతే ఈ 3 పార్టీలు కలవు. 3 పార్టీలు కలవకపోతే 300 వస్తుంది అనుకున్న భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఏంటి చూశారు కదా. ఆంధ్రప్రదేశ్ ఎంపీలు కలవకపోతే అక్కడ ప్రభుత్వం లేదు. అంటే చూసారా, ఒక్క పవన్ కళ్యాణ్ వల్ల ఇక్కడ ఒక ప్రపంచం వస్తే భారతదేశంలో కూడా అక్కడ కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ రావడానికి కారకుడయ్యాడు పవన్ కళ్యాణ్. అందుకనే చివరికి ఒక మాట చెప్తాను. లోక అనే ఒక గ్రంథం ఉంది బైబిల్లో, మీకు తెలుసు కదా బైబిల్ పుస్తకం 26 గ్రంథాలు. ఆ లోక అనే గ్రంథంలో 11, 14, 14వ అధ్యాయంలో 11వ వచనం ఉంటుంది. For those who humble themselves will be exalted అంటాడు. అంటే ఎవరైతే తనను తాను తగ్గించుకుంటారో వాళ్ళే పెంచబడతారు అన్నాడు. ఇది ఈ మధ్య మీరు వినే ఉంటారు, మీ పవన్ కళ్యాణ్ ప్రతి మీటింగ్ అదే మాట్లాడుతున్నారు. అలాగే ఆయన కూడా మొన్న ఎన్నికల్లో తనకు తాను తగ్గించుకున్నాడు.
బర్త్డే, హ్యాపీ బర్త్డే, జై జనసేన కోరుకుంటూ ప్రొఫెసర్ గారు, ఆచార్య, మాజీ ఆచార్య దేవోభవ రండి. మలుడు కదా, పొట్టివాడైనా గట్టివాడే రండి. మలుడు బుర్ర ముత్యాలరెడ్డి గారిని వేదిక మీద కోరుతూ అంచేత కోరుకుంటూ ప్రొఫెసర్ గారు, ఆచార్య, మాజీ ఆచార్య దేవోభవ రండి. మలుడు కదా, పొట్టివాడైనా గట్టివాడే రండి. మలుడు బుర్ర ముత్యాలరెడ్డి గారిని వేదిక మీద కోరుతూ అంచేత కూటమి ఏర్పడడానికి ప్రముఖ పాత్ర వహించిన వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. వారు వేళ 3 శాఖల్లో మరి పర్యావరణం కోరుకున్నారు. ఈ రాష్ట్రం రాజకీయ కలుషితమైంది, పరిపాలన కలుషితమైంది, దాన్ని పరిశుద్ధం చేయాలని ఆయన పర్యావరణాన్ని పరిరక్షిస్తున్నారు. గ్రామీణ వాతావరణం అవసరమని గ్రామీణ అభివృద్ధి శాఖ, నీటిపారుదల శాఖ, గ్రామీణ అభివృద్ధి కూడా వారు తీసుకోవడం జరిగింది. ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఫైనాన్స్ తీసుకోవచ్చు, ఇంకా పెద్ద పెద్ద ఇరిగేషన్ తీసుకోవచ్చు, హోమ్ తీసుకోవచ్చు, కానీ గ్రామీణ వాతావరణం కోసం ఆయన పోర్ట్ఫోలియో తీసుకోవడం, ఇలా చంద్రబాబు నాయుడు అనుభవంతో తోడు చేసుకొని ఆయన ఉప ముఖ్యమంత్రిగా తనకంటూ ఒక శైలితో పరిపాలన సాగిస్తున్న శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు. మరి ఇవాళ నిజంగా చెప్పాలంటే మా జనసేన యువ నాయకులందరూ పుట్టినరోజు అంటే డ్యాన్సులు పెడతారేమో అనుకున్నాను నేను, అంతా యువకులు కదా. కానీ మరి వాళ్ళ నాయకత్వం, వాళ్ళ నాయకులు ఇచ్చిన జన శిక్షణ, ఆ మిలిటరీ శిక్షణ, అందుకే జన సైనికులు అన్నారు, సోల్జర్స్. ఇవాళ చూస్తుంటే సోల్జర్స్ అందరూ కూడా రక్తదానం పెట్టారు. చాలా మంచి కార్యక్రమం. అన్నదానం లాంటిదే రక్తదానం ఇంకా ముఖ్యమైనది. ఇవాళ రక్తం లేక ఎంతోమంది అసులు పోస్తున్నారు. ఇవాళ ప్రాణాన్ని పెట్టేది రక్తదానం. ఇవాళ ఇది మూడో క్యాంపు నాకు. జనసేన యువ నాయకులు మరి అక్కడ రక్తదానం మాడుగులో పెట్టారు, చక్కగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ మళ్ళీ మన చీడికాడ మండలంలో మరి బీజేపీ అధ్యక్షులు శ్రీనివాసరావు గారు, అందరూ కలుపుకోవటంగా మహాకూటమి అండ సహకారంతో మరి జన సైనికుల కృషితో మరి వేళ ఉదయం బ్లడ్ బ్యాంకు, అన్ని దాని అన్నదానం గొప్పది. రక్తదానం, అన్నదానం ఈ రెండే గొప్పవి. అలాంటిది అటు ప్రాణదానం, ఇటు రక్తదానం, ఇటు అన్నదానం పెట్టేటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్న మన చీడికాడ హెడ్ క్వార్టర్లో మరి ఇవాళ రక్తం ఎంతో మందికి ఉపయోగపడుతుంది. ఇలాంటి కార్యక్రమం చేపట్టి చేసిన మూర్తి గారికి, వాళ్ళ బృందం పేరు పేరున మా జన సైనికులందరికీ, వీర మహిళలందరికీ ఇలాంటి మంచి కార్యక్రమం చేసి యువతగా మీ అంటూ మీ స్వయం ప్రతిపత్తిని కాపాడుకుని మా పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేళ్ళు జీవించాలని, ఇంకా ఇంకా చాలా వయసు ఉన్న వ్యక్తి, ఆరోగ్యవంతుడు, ఉల్లాసవంతుడు, ఇంకా భవిష్యత్తు ఉండాలని, ఎన్నో రంగాలు ఇంకా పైకి వచ్చే విధంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు గారి నాయకత్వంలో ఉప ముఖ్యమంత్రిగా తనకంటూ ఒక శైలిని ఏర్పరచుకునే ఆ అవకాశాన్ని ఆ భగవంతుడు మా మోదకొండమ్మ తల్లి, ఆ వరహలక్ష్మీనరసింహ స్వామి, ఆ వేడుకొండవాడు ఆయనకి ఆరాధ్య దైవమైన కదిరి వీరలక్ష్మణ స్వామి, వీరలక్ష్మణ స్వామి, లక్ష్మీనారాయణ స్వామి దయ.